లోక్సభ ఎన్నికల్లో భాజపా కోసం భారాస బలిదానం చేసుకుందన్న సీఎం రేవంత్ రెడ్డి ఆరోపణలపై భాజపా ఎంపీలు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. సిట్టింగ్ స్థానంతో పాటు సొంత జిల్లాలో ఎంపీని గెలిపించుకోలేని రేవంత్ రెడ్డి ఇష్టారీతిన మాట్లాడుతున్నారన్నారు. సొంత జిల్లాలో ఓడిపోయినందుకు రేవంత్ రెడ్డి సీఎం పదవి నుంచి తప్పుకోవాలని డిమాండ్ చేశారు.
కొత్తగా ఎన్నికైన భాజపా ఎంపీలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని లక్ష్యంగా చేసుకుని తీవ్రస్థాయిలో మండిపడ్డారు. లోక్సభ ఎన్నికల్లో భాజపా అభ్యర్థుల గెలుపునకు భారాస కృషి చేసిందన్న సీఎం ఆరోపణలను తప్పుపట్టారు. మోదీ రాజీనామా చేయడం కాదని, సొంత జిల్లాలో కాంగ్రెస్ అభ్యర్థి ఓడిపోయినందుకు సీఎం పదవి నుంచి రేవంత్ తప్పుకోవాలని భాజపా జాతీయ ఉపాధ్యక్షురాలు ఎంపీ డీకే అరుణ డిమాండ్ చేశారు. లోక్సభ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్ పాలనకు రెఫరెండమని, పద్నాలుగు సీట్లు సాధిస్తామన్న రేవంత్ ప్రకటన ఏమైందని ప్రశ్నించారు. ప్రజలు కాంగ్రెస్ వైపు ఉంటే మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ లో ఎందుకు గెలవలేదో రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని ఎంపీ ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు.
అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో పద్నాలుగు పదిహేను శాతం ఉన్న భారతీయ జనతా పార్టీ ఓట్ బ్యాంక్ ఇవాళ ముప్పై ఐదు శాతానికి పెరిగింది. అదే అధికారంలో ఉన్నటువంటి పార్టీ మాత్రం ఓటు బ్యాంక్ అంటే ఏం పెరగలే. మల్కాజిగిరి నా సొంతం, ఇది నా సీట్ అని చెప్పి ప్రగల్భాలు పలికిండో ఆ మల్కాజిగిరిలో మల్కాజిగిరి ప్రజానికం ఏం తీర్పిచ్చిండో చూసిండు మీరు. నాది మహబూబ్ నగర్, నా పార్లమెంట్ గెలిపించాలని చెప్పి అక్కడ కూడా ఎన్ని ప్రయత్నాలు చేయాలని చేసిండు, అక్కడ కూడా తిరస్కరించింది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ హామీలైతే ఆనాడు మేనిఫెస్టో రాసిందో ఈ ఈ హామీలన్నీ కూడా అమలు కోసం ప్రజలతో పాటుగా ఇవాళ ప్రభుత్వం మీద ఒత్తిడి చేస్తాం, అవసరమైతే పోరాటం చేస్తాం. ఖమ్మం, మహబూబాబాద్ ఈ రెండు జాగాలు తప్ప మిగతా అన్ని జాగాలలో గెలిచినాం లేదా మేము సెకండ్ ప్లేస్ లో ఉన్నాం. ఇవాళ ఇక్కడ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళకు విశ్వాసం వచ్చింది, యంత్రాంగం అంతా వాళ్ళ చేతుల్లో ఉంది, డబ్బులు వాళ్ళు విచ్చలవిడిగా ఖర్చు పెట్టిండ్రు. ఎందుకో గెలవలేకపోయిండు రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ సీటు, ఎందుకో గెలవలేకపోయిండు ఇవాళ మహబూబ్ నగర్లో.
మెదక్ ఎంపీ సీటును ఎవరి దయాదాక్షిణ్యాలపై గెలవలేదని భాజపా ఎంపీ రఘునందన్ రావు స్పష్టం చేశారు. హరీష్ రావు తనకు ఓట్లు వేయించారని, భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయానికొచ్చి రేవంత్ ప్రమాణం చేయాలని డిమాండ్ చేశారు.
ఏం మాట్లాడుతావు రేవంత్ నువ్వు నాతో మాట్లాడాలంటే? ఎందుకు మరి మల్కాజ్గిరిలో నువ్వు ఎవరిని పెట్టినావు క్యాండిడేట్ను? పక్క జిల్లా వాళ్ళని తెచ్చి ఎందుకు పెట్టినావు? ఎవరికి అమ్ముడు పోయినావు? ఎవరికి అమ్ముకున్నావు మల్కాజ్గిరి సీటు? ఎంతకు అమ్ముకున్నావు? నువ్వు గెలిచిన సిట్టింగ్ సీట్ ఓడిపోతే మాట్లాడే తెలివి లేనోడివి మెదక్ గురించి ఎందుకు నువ్వు మాట్లాడుతా ఉన్నావు? ఏదో బీసీ బిడ్డనట, ఎప్పుడు యాదికి వచ్చిర్రు బీసీ బిడ్డలు? ఆ బీసీ బిడ్డ నీ మహబూబ్ నగర్లో ఒక్కడు గెలిచిండు కదా, మరి ఆ బీసీ బిడ్డకి ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు? ఆ కులం మీద అంత ప్రేమ ఉంటే, బీసీల మీద అంత ప్రేమ ఉంటే క్యాబినెట్లో సగం ఎందుకు ఇవ్వలే? సొంత ఎంపీ ఓడిపోతివి, సొంత ఊర్లో ఎమ్మెల్సీ ఓడిపోతివి, ఆఖరికి నీ పాలమూరులో నాకు అన్నదా అన్న వంశీచంద్ అంటే నీకు పడదు, వంశీచంద్కి ఢిల్లీలో పరపతి ఉంది కాబట్టి వంశీచంద్ను ఓడగొట్టేందుకు నువ్వు ఒక పక్క పార్టీకి మద్దతు ఇచ్చినావని నాకు అనరాదా అన్న? నేను మస్తుగా అనగలుగుతా, మంచి మంచి మాటలు అనగలుగుతా. నువ్వు ఇన్ఛార్జ్ తీసుకున్న చేవెళ్ళు ఓడిపోతివి, నీ సొంత జిల్లా మహబూబ్ నగర్ ఓడిపోతివి, ఆఖరికి నువ్వు సిట్టింగ్ ఎంపీ ఉన్న మల్కాజ్గిరిలో మూతోడు జవాబిచ్చిరు మల్కాజ్గిరి ప్రజలు.
ఏం మాట్లాడుతా ఉన్నావు? నాకు హరీష్ రావు సపోర్ట్ చేసినది నీకు చేతనైతే భుజంగరావు అనేటువంటి ఏసీపీ చెప్పిన స్టేట్మెంట్ మీద ఎందుకు హరీష్ రావు అనేటువంటి అరెస్ట్ చేస్తలేవో చెప్పు. అలానే ఎయిర్ ఇండియా విమానంలో పంతొమ్మిదవ తారీఖు రోజు రాత్రి మీరిద్దరు బిజినెస్ క్లాస్లో రెండు గంటలు ఏకాంతంగా జరిపిన చర్చలు ఏంటంటే చెప్పడం చేతగాలే.
కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు చేసినా ప్రజలంతా భాజపాకు మద్దతుగా నిలిచారని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ స్పష్టం చేశారు. రిజర్వేషన్ల రద్దు సహా వివిధ అంశాలపై అవాస్తవాలు ప్రచారం చేసినా ప్రజలు వాటిని తిప్పికొట్టారని ఆదిలాబాద్ ఎంపీ గోడం నగేష్ అన్నారు.